మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై మాదిగ.
జై జై మాదిగ.
మాదిగ, జై జై మాదిగ. మన సామాజిక ఉద్యమ నాయకులు, ఎస్సీ వర్గీకరణ ప్రధాన ప్రదాతకులు గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఆ, రెండు రోజుల క్రితం ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. రా దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ఈ అవార్డును ఎంపిక కావడం మా మాదిగ జాతి అందరికీ గర్వకారణం. కాబట్టి ఆయన పద్మశ్రీ పురస్కారాన్ని అందుకొని తొలిసారిగా రేపు అనగా ముప్పై ఒకటి తేదీన వరంగల్ ఇచ్చేస్తున్నారు. అందుకని ప్రతి గ్రామం నుండి, జిల్లా నుండి, మండలం నుండి మాదిగ ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు, ఎంఎస్ఎఫ్, ఎంఈఎఫ్, స్టూడెంట్ ఫెడరేషన్ వారందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై ఈ ఆత్మీయ సన్మాన సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలాగే ప్రతి ఇంటి నుండి, ప్రతి గ్రామం నుండి కూడా ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు కానీ, ఎంఏ మహిళా సంఘాలు అండ్ మహిళా సమాఖ్య, స్టూడెంట్ ఫెడరేషన్ ప్రతి ఒక్కరు కూడా అధిక సంఖ్యలో హాజరై ఈ మహాసభను విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలాగే ప్రతి ఎమ్మార్పీఎస్ కార్యకర్త నల్ల ప్యాంటు, తెల్ల షర్టు విధిగా ధరించి రావాలని కోరుతున్నాం. కాబట్టి జిల్లా నుండి అధిక సంఖ్యలో జన సమీకరణకు ప్రతి కార్యకర్త సహకరించాలని, స్వచ్ఛందంగా ముందుకు తరలి రావాలని, మహనీయులు మన మా గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆత్మీయ సన్మాన సభను భారీ ఎత్తున విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై మాదిగ, జై జై మాదిగ.